నన్ను క్షమించండి అంటూ పవన్ కళ్యాణ్ అయితే లైవ్లోకి వచ్చేసారు. సో నేను నా వరకు స్వార్థంగా ఎప్పుడూ ఆలోచించలేను, ఎప్పుడూ కూడా అందరూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటామంటూ చెప్పారు. సో ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న ఈ విషయాన్ని చూస్తుంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే భారీగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మరొక మతాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగం చేయలేదు. ఎందుకంటే నేను ఒక మనిషిగా అన్ని మతాల్ని గౌరవిస్తాను, నా మతాన్ని ప్రేమిస్తాను అంటూ ఆయన చెప్పారు. అందులో చాలా చాలా క్లారిటీ ఉంది. ఆ మతం తక్కువ, ఈ మతం తక్కువ ఆయన మతం గురించి చెప్పలేదు. సనాతన ధర్మం గొప్పది, ఎందుకంటే అది నా మతం అని గర్వంగా చెప్తున్నారు. అలా ప్రతి ఒక్క తెలుగోడు హిందూ ధర్మాన్ని అయితే గొప్పగా చెప్పుకోవాలని అయితే ఆయన కోరుతున్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనది అని చెబుతున్నారు. మరి అలాంటప్పుడు ఆయన ఎవరిని కించపరిచినట్టు కాదు కదా. కానీ అవతల పార్టీ వాళ్ళు ఇదే అదనుగా చేసుకుని ముస్లిం మైనారిటీలను మిగతా వాళ్ళని తక్కువ చేసి పవన్ మాట్లాడారని చెప్తున్నారు. దాని గురించి మరోసారి పవన్ ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఎవరిని కూడా నొప్పించడం నా ఉద్దేశం కాదని, నన్ను ప్రేమించే అభిమానులు ప్రతి మతంలోనూ ఉన్నారని, అలాంటిది నేను సనాతన ధర్మానికి కాపాడుకోవడానికి నేను నా వంతు కృషి చేస్తున్నాను. మీ ధర్మాన్ని కాపాడడానికి ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, కానీ నా మతానికి సంబంధించిన విషయంలో సనాతన ధర్మాన్ని కాపాడడానికి మరి ముందుకు రావడం అంత తప్పుగా నాకైతే అనిపించలేదు. సో వీలైతే నా మాటలకి మద్దతు తెలపండి అంటూ పవన్ కళ్యాణ్ కోరుతూ ఈ విషయంపై అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం సినిమాల విషయానికి వస్తే ఆ అభిమానులు నన్ను క్షమించాలి అని, మరి ప్రస్తుతం ఉన్నటువంటి టఫ్ టైంలో ప్రజలు నా మీద చూపించిన అభిమానానికి వాళ్ళకి తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉంది. అలాగే మీకోసం కూడా తొందరలోనే సినిమా చేస్తాను, ఆలస్యం అవుతోంది, క్షమించండి అంటున్నారు పవన్.